Back to news. కాలిబాటన కొండకు వచ్చే యాత్రికులకి కోటా పెట్టడంపై టిటిడి వెనక్కు తగ్గింది. రోజుకు 15,000 మంది భక్తుల్ని మాత్రమే స్వామివారి దివ్య దర్శనానికి అనుమతించాలన్న నిర్ణయాన్ని సడలిస్తున్నట్టు టిటిడి బోర్డు ప్రకటించింది. నడకదారిన వచ్చే భక్తులు ప్రమాదవశాత్తు చనిపోతే వారికి 1,00,000 రూపాయలు ఎక్స్గ్రేషియా చెల్లించాలని కూడా నిర్ణయించింది.
తిరుమల అన్నమయ్య భవన్లో జరిగిన టిటిడి Palaka Mandali పలు నిర్ణయాలు తీసుకుంది. కాలిబాటన స్వామి దర్శనానికి వచ్చే భక్తులకి రోజు జారీ చేసే దివ్య దర్శనం టికెట్ల సంఖ్యని 15,000కి పరిమితం చేయడంపై చెలరేగుతున్న విమర్శలపై సమావేశంలో చర్చించారు. కోటా పరిమితికి మించి వచ్చే భక్తుల్ని కూడా దివ్య దర్శనానికి అనుమతించాలని నిర్ణయించారు.
మామూలుగా నడిచి వెళ్ళి వాళ్ళని రానిద్దాము, దాని పరిణామాలను బట్టి మెల్లిమెల్లిగా ఆలోచించుకుంటూ చేసుకుంటూ వద్దాం. దాన్ని ఒక రకమైన రిస్ట్రిక్ట్గా కాకుండా పెద్ద మనసుతో మనం welcome చేద్దాం. తర్వాత ఎప్పటికప్పుడు దాన్ని మనం పరిశీలన చేసుకుంటూ ఏ రకంగా ఎప్పుడు దేనికి ఆటంకం వచ్చినా మనం దాన్ని రివైజ్ చేసుకోవచ్చు అని చెప్పి ఇన్ ప్రిన్సిపల్గా జనాన్ని అలా రావటం కోసం welcome చేస్తున్నాం. వాళ్ళ ఆరోగ్యం దృష్టిలో పెట్టి కూడా అపీల్ చేసుకుంటున్నాము.
నడకదారిని వచ్చే భక్తుల్లో ఎవరైనా ప్రమాదవశాత్తు చనిపోతే వారి కుటుంబ సభ్యులకి 1,00,000 రూపాయల ఎక్స్గ్రేషియాగా చెల్లించాలని కూడా టిటిడి బోర్డు సమావేశంలో నిర్ణయించారు.
నడిచే వాళ్ళకి ఏమన్నా ప్రాణాపాయం వస్తే వారికి అప్ టు 1 లక్ష రూపాయల దాకా ఎక్రేషియాలకి ఇవ్వాలని ప్రత్యేకంగా అప్ టు 1 lakh అంటే ఈ లోపల దాని పరిస్థితిని బట్టి డిస్క్రిప్షన్ ఏమో ఈఓ గారికి వదిలిపెట్టేస్తారు. Up to 1 lakh will be able to help the ఆ యొక్క పరిస్థితిని దుర్భరమైనటువంటి పరిస్థితిని వాళ్ళని కనీస ధర్మంగా
హైదరాబాద్ చిక్కడపల్లి ప్రాంతంలో టిటిడి స్వాధీనంలో ఉన్న 41.68 మీటర్ల స్థలాన్ని ధార్మిక కార్యక్రమాల కోసం దేవాదాయ శాఖ పరిధిలోని శ్రీ ఆంజనేయ స్వామి ఆలయానికి అప్పగించేందుకు కూడా బోర్డు ఆమోదం తెలిపింది. కురుక్షేత్రంలోని బ్రహ్మసాగర్ ప్రాంతంలో 5 ఎకరాల విస్తీర్ణంలో 11 కోట్ల రూపాయల అంచనాతో నిర్మించ తలపెట్టిన శ్రీవారి ఆలయం కోసం టెండర్లు పిలిచేందుకు కూడా నిర్ణయించారు. లడ్డూల ప్యాకింగ్ కోసం 2,42,00,000 రూపాయల ఖర్చుతో 2 కోట్ల కవర్ల కొనుగోలు కూడా బోర్డు ఆమోదం తెలిపింది.
ఈ యొక్క ప్లాస్టిక్ నిషేధం అనేటువంటి కార్యక్రమాన్ని ఒక దృష్టిలో పెట్టుకుని దానికి కాగితంగా హైకోర్టు వచ్చేది ఉంటే కాస్ట్ అన్ని కూడా దృష్టిలో పెట్టుకుని అది కూడా ఈఓ గారు కొద్దిగా ఎక్సర్సైజ్ చేసి దాన్ని మెల్లిగా ఇమీడియట్లీ కాకపోయినప్పటికీ కూడా మోరల్స్ రెస్పాన్సిబిలిటీ మనకు ఉంది. దాన్ని ఎందుకంటే లోకం అంతా కూడా ప్లాస్టిక్ని అవాయిడ్ చేయాలన్నప్పుడు దానికి కూడా మనం ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పి ఆయన్ని రిక్వెస్ట్ చేయడం జరిగింది.
అలహాబాద్లో జరుగుతున్న మహాకుంభమేళాలో ఈ నెల 26న శ్రీవారి నమూనా ఆలయం ప్రారంభించాలని కూడా టిటిడి బోర్డు నిర్ణయించింది. ఈ ఆలయంలో అన్నప్రసాద పంపిణీకి కూడా బోర్డు ఆమోదం తెలిపింది.
ఆత్మఘోష. ఇప్పటి వరకు ఓ మనిషి ఘోష మాత్రమే విన్నారు. కానీ ఓ మమ్మీ ఆత్మ ఘోషిస్తుంది. తనను చూడడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి తన ఘోష చెబుతోంది. కుళ్ళిపోయి పాడైపోతున్నాను, నన్ను రక్షించండి అంటూ వేడుకుంటోంది. పాలకుల నిర్లక్ష్యానికి గురైన నన్ను కాపాడండి అంటూ గగ్గోలు పెడుతోంది.
నేను కుళ్ళిపోతున్నాను, నా వాసన నేను భరించలేకపోతున్నాను. 4000 సంవత్సరాలైనా చెక్కు చెదరని నేను ఇప్పుడు పాడైపోతున్నాను. నన్ను ఆంధ్రప్రదేశ్ తీసుకొచ్చి మూలన పడేశారు. నన్ను పట్టించుకునే వారే లేరు. నన్ను రక్షించండి, నన్ను కాపాడండి, ఈ దీనావస్థ నుంచి నన్ను బయటపడేయండి. అయ్యా పాలకులారా, అధికారులు, నా ఆత్మఘోష వినండి. ఇది పాలకుల నిర్లక్ష్యంతో పాడైపోతున్న ఓ ఈజిప్ట్ మమ్మీ ఆత్మఘోష. హైదరాబాద్లోని పబ్లిక్ గార్డెన్స్ లో ఏపీ మ్యూజియంలో కొలువుదీరింది ఈ మమ్మీ. క్రీస్తు పూర్వం 2500 సంవత్సరానికి చెందిన ఈ మమ్మీని 6వ నిజాం ఫ్రాన్స్ కు వెళ్లినప్పుడు ముచ్చటపడి 1000 పౌండ్లకు కొన్నారు. 1927లో 6వ నిజాం 7వ నిజాంకు గిఫ్ట్గా ఇచ్చారు. 1930లో ఏపీ మ్యూజియం ఏర్పాటు చేసినప్పుడు పర్యాటకుల సందర్శనార్థం ఈ మమ్మీని ఇక్కడ ఉంచారు. అప్పటి నుంచి ఎంతో మంది పర్యాటకులకు ఈజిప్ట్ మమ్మీ నాగరికతను కళ్లకు కట్టినట్లు చూపిస్తూ వస్తోంది. అయితే ప్రస్తుతం ఈ మమ్మీ శిథిలావస్థకు చేరుకుంది. పాలకుల నిర్లక్ష్యానికి గురై పాడైపోతోంది. ఈజిప్ట్ నుంచి కొందరు ఎక్స్పర్ట్స్ వచ్చి 2009లో ఈ మమ్మీని పరీక్షించారు. మమ్మీకి సరైన రక్షణ లేక పాడైపోతోందని నిర్ధారించారు. ఎటువంటి లైటింగ్ లేని, ఆక్సిజన్ వెళ్ళని ప్రత్యేక బాక్స్లో మమ్మీని ఉంచాలని సూచించారు. మమ్మీ బాక్స్కు 20 లక్షలు ఖర్చవుతుంది. అయితే ఈ ప్రతిపాదన చేసి నెలలు గడుస్తున్నా పాలకుల నిర్లక్ష్యంతో ఇది మూలన పడింది. దీంతో మమ్మీ కుళ్ళిపోయి పాడైపోతోంది.
ప్రస్తుతం మన మమ్మీ ఇంటాక్ట్గా ఉంది కాబట్టి ఒకవేళ డీకే ఏదన్నా స్టార్ట్ అవుతే ఈ మధ్యనే స్టార్ట్ అయ్యి ఉండొచ్చు అని వాళ్ళ ఒక అనుమానం, ఎక్స్పర్ట్స్ అనుమానం. కాబట్టి ఇంకా ఫర్దర్ డీకే జరగకుండా ఉండడానికి మాకు కొన్ని ప్రికాషనరీ మెజర్స్ చెప్పారు. ఇప్పుడు మీరు ఈ చేంబర్ చూస్తున్నారు, with very less lighting, harsh lighting ఉండకూడదు. అండ్ ఫోటో చేసేటప్పుడు, ఫోటో తీసేటప్పుడు ఫ్లాషెస్ పడకూడదు దాని మీద. So we are taking all necessary steps to avoid any kind of further deterioration in the mummy.
మమ్మీకి న్యూ లైఫ్ ఇవ్వడానికి ఈజిప్ట్ నుంచి వచ్చిన ఎక్స్పర్ట్స్ మమ్మీ కింది భాగం చాలా వరకు పాడైపోయిందని పర్యాటక శాఖ మంత్రి గీతారెడ్డికి ఓ నివేదిక కూడా ఇచ్చారు. అయినా మమ్మీ రక్షణ పట్టించుకునేవారే కరువయ్యారు. అటు అరుదైన రాష్ట్ర సంపద మమ్మీని కాపాడాలని పర్యాటకులు కోరుతున్నారు. మమ్మీ రక్షణకు తగు చర్యలు చేపట్టాలని డిమాండ్ చేస్తున్నారు. కుళ్ళిపోతున్నా ఎవరూ పట్టించుకోకపోవడంతో ఇక చేసేది లేక ఇదిగో ఇలా ఈ ఆత్మ ఘోషిస్తోంది. అయ్యా పాలకులారా, అధికారులు, నా ఆత్మఘోష వినండి.
నన్ను కాపాడండి, నన్ను బాగు చేయండి.
చంద్రబాబు వస్తున్నా మీకోసం పాదయాత్ర కృష్ణా జిల్లాలో రెండో రోజుకు చేరుకుంది. హైడ్రామా మధ్య కోస్తా జిల్లాలోకి ప్రవేశించారాయన. పోటెత్తిన టీడీపీ కార్యకర్తలు స్వాగతం పలకడంతో బాబు యాత్ర సాఫీగా సాగుతోంది.
తెలంగాణలో 91 రోజులు పాదయాత్ర చేసిన చంద్రబాబు సోమవారం కోస్తాలోకి అడుగుపెట్టారు. నల్గొండ జిల్లా సరిహద్దుల్లో ఉన్న గరికపాడు క్రాస్ రోడ్ దగ్గర కృష్ణా జిల్లాలోకి ప్రవేశించారాయన. జగ్గయ్యపేట నియోజకవర్గ టీడీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు భారీ సంఖ్యలో వచ్చి చంద్రబాబుకు ఘన స్వాగతం పలికారు. మరోవైపు చంద్రబాబుకు కనువిప్పు కలిగిస్తామని విజయవాడ ఎంపీ లగడపాటి అనుమంచిపల్లిలో ఓ కాంగ్రెస్ కార్యకర్త ఇంట్లో మకాం వేశారు. తాళం వేసుకుని ఇంట్లోనే ఉన్నారు. ఆయనకు మద్దతుగా పలువురు ఎమ్మెల్యేలు, కార్యకర్తలు వచ్చారు. అక్కడ భారీగా పోలీసులు మోహరించడంతో ఉద్రిక్త పరిస్థితి ఏర్పడింది. చంద్రబాబు కలవడానికి ఇష్టపడడం లేదని కబురందడంతో 6 గంటల హైడ్రామా తర్వాత బయటకొచ్చారు లగడపాటి. అటు చంద్రబాబు పాదయాత్ర కొనసాగించారు. షేర్ మహమ్మద్పేట క్రాస్ రోడ్లో ఆయన ప్రజల్ని ఉద్దేశించి మాట్లాడారు. తాను అధికారంలోకి వస్తే మొదటి సంతకం రైతుల రుణమాఫీపైనే పెడతానన్నారు చంద్రబాబు. కరెంటు కష్టాలను గుర్తు చేశారు. రాక్షస ప్రభుత్వం పరిపాలనలో 9 ఏళ్లుగా ప్రజలు అవస్థలు పడుతున్నారని తీవ్ర విమర్శలు చేశారాయన.
రైతులు తీసుకున్న అన్ని బ్యాంకుల్లో అప్పులన్నీ కూడా మాఫీ చేయడానికి తెలుగుదేశం పార్టీ నిర్ణయించాం. ఇది కొంత కష్టమని నాకు కూడా తెలుసు. 9 ఏళ్లు ముఖ్యమంత్రిగా పనిచేశాను. కానీ కాంగ్రెస్ నాయకులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకులు అంటున్నారు ఇది ఎంత సాధ్యం అవుతుందని. నేను ఒకటి హామీ ఇస్తున్నా, మొదటి సంతకం రుణమాఫీ పైన పెట్టి రైతుల రుణం తెచ్చుకుంటాను. మళ్ళీ రైతుల్ని వ్యవసాయం చేసే విధంగా మిమ్మల్ని ఆదుకునే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటామని చెప్పి కూడా నేను మీ అందరికీ హామీ ఇస్తున్నాను.
చంద్రబాబుని అడ్డుకునే నైతిక హక్కు లగడపాటికి లేదని టీడీపీ నేతలు హితవు చెప్పారు. రాజకీయ ప్రచారం కోసమే లగడపాటి ఇదంతా చేస్తున్నారని విమర్శించారు. చంద్రబాబుని అడ్డుకుంటే చూస్తూ ఊరుకునేది లేదని తెగేసి చెప్పారు. చేతనైతే సోనియా ఇంటి ముందు ధర్నా చేయాలని లగడపాటికి సూచించారు.
నీకు చేతనైతే దమ్ముంటే సోనియా గాంధీ ఇంటి ముందు ధర్నా చేయవయ్యా.
ప్రధానమంత్రి ఇంటి ముందు ధర్నా చేయవయ్యా. అది చేయకుండా అటు కేసీఆర్తో నీకు రాజకీయ మ్యాచ్ ఫిక్సింగ్, కేసీఆర్తో డబ్బులు డీలింగ్లు, ఇవాళ నీ వ్యాపారాలు ల్యాంకో కంపెనీలన్నీ తీసుకెళ్లి ఢిల్లీలో పెట్టుకున్నావు. ఢిల్లీలో ల్యాంకో కంపెనీలు పెట్టుకొని నీ వ్యాపారాలను ఢిల్లీలో చేసుకుంటూ ఇవాళ అమాయకుల్ని విద్యార్థుల్ని రెచ్చగొడతా ఉన్నావు. కాబట్టి తేల్చాల్సింది, చేయాల్సింది కాంగ్రెస్ ప్రభుత్వం, ఢిల్లీ ప్రభుత్వం, యూపీఏ ప్రభుత్వం.
లగడపాటి హడావిడితో కాంగ్రెస్ కార్యకర్తలకు పోటీగా టీడీపీ శ్రేణులు కూడా భారీగా తరలివచ్చాయి. రాష్ట్ర విభజన గొడవతో సంబంధం లేకుండా చంద్రబాబుకు దన్నుగా నిలిచారు.